మీరు కార్యక్రమాలు చేయాలి. ఏదైనా మాల మహానాడుకు సంబంధించిన రాష్ట్ర స్థాయి ప్రోగ్రాంలు ఏదైనా, జిల్లా స్థాయి ప్రోగ్రాంలు ఏదైనా, లేకుంటే మీ పూట గడుపుకోవడానికి చేసే ఏ ప్రోగ్రాంలు అయినా కానీ ఈ కాకా కుటుంబం నుంచి కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వంశీ గారి నుంచి కానీ, ఆ వివేక్ వెంకటస్వామి గారి ఇచ్చే ఫండ్ మీకు అధికంగా కావాలి, వారితోటి అనేకమైన లబ్ధి పొందుతారు. కానీ ఈ రోజున వంశీని కానీ వెంకటస్వామి కుటుంబాన్ని కానీ వివేక్ గారిని కానీ అవమానిస్తుంటే మరి ఇక్కడ మంథని నియోజకవర్గం చెందిన మా మాల కుటుంబ సభ్యులు మరి ఏం చేస్తున్నారు, ఎక్కడ నోరు మూసుకొని ఉంటున్నారు, మాకు మాత్రం అర్థం కా అర్థం కావడం లేదు. ప్రోటోకాల్ గొడవ జరుగుతుంది. సాక్షాత్తు సీఎం గారి ముందంటే వంశీ గారు చెప్పిండ్రు. అయినా కానీ ఇక్కడ నుండి ఏ ఒక్క మాల నాయకుడు దానికి సపోర్టుగా మాట్లాడరు. ఆయనకు ఇక్కడ అవమానం పరుస్తున్నా ఏ ఒక్కరు మాట్లాడరు. అలాగే వంశీ గారు మొన్న పార్లమెంట్లో ఈ సింగరేణికి సంబంధించిన ఇష్యూ టన్నుకు ట్వంటీ కార్పొరేట్ ఫండ్ కేటాయించాలని ఈ నిర్ణయం తీసుకున్న విషయం పట్ల నూట నలభై కోట్లు నిధులు సహకారం చేశారని ఇక్కడ సింగరేణి రిటైర్డ్ కార్మికుల సంఘం వాళ్ళు పలు ప్రాంతాల్లో పెద్దపల్లి పార్లమెంట్ వైడ్గా ఈ ఫ్లెక్సీలను వేయడం జరిగింది. ఇది గోదావరిఖనిలో వేసిన ఫ్లెక్సీ, ఇది ఏరియా హాస్పిటల్ ముందట వేసిన ఫ్లెక్సీ. మరి అక్కడ కూడా మక్కాన్ సింగ్ గారి ఫోటో లేదే. మరి గోదావరిఖని ప్రాంతంలో ఏ ఒక్కరు కూడా ఫ్లెక్సీలు చింపడం లేదే. మంచిర్యాల, చెన్నూరు, ధర్మపురి, బెల్లంపల్లి ఏ ప్రాంతంలో కూడా వంశీ గారికి వెంకటస్వామి గారికి సంబంధించిన ఫ్లెక్సీలు చింపంది. ఇదే మంథని నియోజకవర్గంలో మన మంథని ప్రాంతంలో ఫ్లెక్సీలు వేస్తే ఇదే వంశీ గారి, ఇదే వెంకటస్వామి గారి బొమ్మున్న, మన వివేక్ గారి బొమ్మున్న ఫ్లెక్సీలు ఈ మంథని నియోజకవర్గంలో చింపడానికి ఆంతర్యం ఏమిటి? ఈ మంథని నియోజకవర్గంలో మరి ఈ ఫ్లెక్సీలను ఎవరు చింపిస్తున్నారు? మరి గుర్తు తెలియని వ్యక్తులా, లేకుంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలా, లేకుంటే ఈ మంత్రి శ్రీధర్ బాబు గారా? మీరు వెంకటస్వామి గారి జన్మదిన వేడుకలు జరిగినప్పుడు కనీసం దండయ్యారు శ్రీధర్ బాబు గారు. కనీసం వారి జన్మదిన వేడుకలు ఈ నలభై సంవత్సరాలలో ఏ రోజున కూడా మీరు మంథని నియోజకవర్గంలో ఆయన బ్రతికున్నప్పుడు చేయలేదు. ఆయన చనిపోయిన తర్వాత, ఆయన స్వర్గస్థులైన తర్వాత కూడా మంత్రిలో ఏ మాల కాంగ్రెస్ నాయకులతో కూడా ఆ జన్మదిన వేడుకలు ఘనంగా చేయించిన పాపన ఏ రోజున పోలేదు. మీ తండ్రి గారి జన్మదిన వేడుకలు అయితే ఇదే మా మాల కుటుంబ సభ్యులు, మా మాల నాయకులు, మీ దగ్గర అనేక సంవత్సరాలుగా బానిసత్వం చేస్తున్న మా నాయకులు మీ తండ్రి గారి జన్మదిన వేడుకలు అక్కడ మొత్తం నానా హంగామా చేస్తూ మీకు మాత్రం దాసోహం అవుతూ, మీకు బానిసత్వం చేస్తూ, మీకు ఊడిగం చేస్తూ, మీకు జేజేలు కొడుతూ మాత్రం మేము మీ వెంట ఉంటూ మీకు ఈ నలభై యాభై సంవత్సరాలుగా మీ కుటుంబానికి మీకు మాత్రం ఊడిగం చేస్తూ ఉండాలి. కానీ మా దళిత నాయకుడైనటువంటి వంశీ గారు, వారి కుటుంబ సభ్యులు వివేక్ గారు, వెంకటస్వామి గారికి మాత్రం మీరు ప్రతి క్షణం వారి కుటుంబాన్ని అవమానపరిచే విధంగా మీరు ఇక్కడ మంతిల్లో చర్యలు చేస్తూ ఉండడం, దీన్ని మా మంథని నియోజకవర్గ ప్రాంతానికి సంబంధించిన మా మాల సోదరులు, మా మాల కుటుంబ సభ్యులు దాన్ని ఒక సినిమాగా చూస్తూ మీ దగ్గర బానిసత్వం చేయడం, ఇది నిజంగా మన మాల కులానికి కానీ, మన మన మేము పెద్ద ఉద్ధరిస్తున్నామని చెప్తున్న మాల నాయకులకు కానీ ఇది నిజంగా తీరని తీవ్రమైన అవమానం. ఆ వెంకటస్వామి గారి కుటుంబానికి అవమానం, మన మాల కులానికి కూడా అవమానం. ఇట్లాగే కొనసాగిస్తూ పోతే, ఇట్లాగే తరతరాలు ఆ కుటుంబానికి ఊడకం చేస్తూ పోతే మనం ఇక్కడ మంథని నియోజకవర్గంలో ఇగో ఈ గాజులు వేసుకొని ఈ గాజులు వేసుకొని తిరగాలి.